నేను ఒత్తిళ్ళకి లేదంటే భయపడితే భయపడేది కానీ నా జీవితంలో లేదు. నాకు భయపడాల్సిన అవసరం లేదు. నేను ఏ ఒత్తిళ్ళకి తలగ్గాల్సిన అవసరం లేదు. ఇక్కడ నా జాతి కోసమే తగ్గా. నా జాతి కోసమే, మా అమ్మవారి కోసం ఆ ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి కాపాడుకున్నాం, నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి అక్కడ ఏది చిన్న ఇబ్బంది జరిగినా కూడా మాకు ప్రాణం పోయే అంత బాధేస్తుంది. కాబట్టి మేము ఆ బాధలోంచి తగ్గడానికే మేము తగ్గాం తప్ప ఎవడో భయపెడితే భయపడి ఉన్నటువంటి కార్యక్రమాలు వాళ్ళ వల్ల అది తప్పని వాళ్ళకి తెలిసినా వాళ్ళకు ఉన్నటువంటి పవరు ఈరోజు పనిచేస్తుంది. ఆ పవర్లోనే ఈరోజు మేము ఇంకోటి మీకు చెప్పాలి అందరికీ, ఏ రోజు కూడా ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమాలు రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా కార్యక్రమాలు జరిగిన సంగతి మీరందరికీ కూడా తెలుసు. ఆలయానికి సంబంధించి ధనలక్ష్మి అలంకారాల్లో
ఆగు ఆగు.
కోట్ల రూపాయలతోటి అలంకారం చేశాం, బంగారుతో చేశాం, వెండితో చేశాం. అలాగా ప్రతి సంవత్సరం కూడా అద్భుతంగా చేసుకుంటూ వస్తున్నా. ఏ రోజు కూడా పోలీస్ వారిని సహకారం చేయమని రమ్మని చెప్పి అడిగినటువంటి సందర్భాలు లేవు. మా వయసులకు సంబంధించినటువంటి వాళ్ళు మేమందరం అక్కడ ఒక వాలంటీర్ లాగా పని చేసుకుంటూ ముందుకు వెళ్ళేవే తప్ప ఎప్పుడూ కూడా పోలీసు వారిని ఆ యొక్క ఆలయంలోకి ఆహ్వానించింది లేదు. బట్ వాళ్ళకు ఉన్నటువంటి ప్రెషర్లు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు రావడం జరిగింది. అది నా మనస్తాపానికి అదొక కారణం. కాబట్టి ఇది పునరావృతం కాకూడదనే మాకై మేము తగ్గి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది.